పాయసం తయారీ విధానం.
స్పూన్ నెయ్యి వేసుకున్నాను. జీడిపప్పు ఒక పది పదిహేను వరకు తీసుకున్నాను. ఫ్రై చేసుకుందాం. జీడిపప్పు వేగిపోయింది, కప్పులోకి తీసుకుందాం. సేమియా ఒక కప్పు తీసుకున్నానండి. అంతా కొలత ప్రకారము వేసుకుందాం, ఫ్రై చేసుకుందాం. సేమియా దగ్గరికి అయిపోద్ది, చిక్కబడిపోద్ది అంటారు కదా, అలా కాకుండా ఎంతసేపు ఉన్నా పలచగా కొంచెం మామూలుగా లూజ్గా ఉండేలాగా ఉంటుందండి ఈ పాయసం. ఫ్రై అయిపోయింది సేమియా, కప్పులోకి తీసుకుందాం. హాట్ వాటర్ వేరే స్టవ్ మీద పెట్టుకున్నానండి, టైం వేస్ట్ అవ్వకుండా. ఇదే కప్పు కొలతతో నాలుగు కప్పులు, మూడు స్పూన్లు సగ్గుబియ్యం పది నిమిషాల ముందు నానబెట్టాను. ఇప్పుడు ఈ వేడి నీళ్ళలో వేసుకుంటాను. సగ్గుబియ్యం సగం వరకు ఉడికిందండి. ఇప్పుడు సేమియా వేసుకుందాం. పది నిమిషాలు ఉడికించుకుందాము. సేమియా ఉడికిందండి, ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికింది. కొబ్బరి తురుము ఒక చెక్క అండి, మిక్సీ కొంచెం ఉడకనిద్దాం ఒక ఐదు నిమిషాలు. ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. ఒక పావు కప్పు బెల్లం. బెల్లం పంచదార వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కరిగే వరకు ఉంచుదాము. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే కప్పు సేమియాకి కప్పున్నర వేసుకుంటే బాగా స్వీట్గా ఉంటుందండి. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించుకుంటే సరిపోద్ది. చిటికెడు సాల్ట్ అండి.
మూడు కప్పుల చిక్కటి పాలు మరిగించి వేసుకున్నాను.
ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్ది. ఇలాచీ పొడి, డ్రై ఫ్రూట్స్ అండి. పాయసం రెడీ అండి, సర్వ్ చేసుకుందాం. సేమియా పాయసం రెడీ అయిపోయిందండి. ఇదిగోండి, ఇంత పలుచగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share, comment చేయండి.